రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 6వ తారీఖు 2024న ఈరోజు WARANGAL MARKETలో అన్ని రకాలకు ఈరోజు ధర పెరిగిందని చెప్పవచ్చు. ఎంత పెరిగింది ఈరోజు కొత్త మిర్చికి ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది, కొన్ని క్వాలిటీలకైతే ఏ విధంగా కొనుగోలు ఉన్నాయి, అన్ని రకాల మిర్చి ధరలతో పాటు ఈరోజు cotton rate కూడా ఎంత పెరిగింది అనేది ఈ వీడియో తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో చివరి చూసే ప్రయత్నం అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం మర్చిపోకండి చూసే ముందు. ఈరోజు WARANGAL MARKET cotton rate పత్తి జెండా ధర ఈరోజు 6405 రూపాయలు, 6405 రూపాయలకు ఈరోజు పత్తి జెండా పటా చేసి కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం 6000 నుండి 6400 ఈ లోపున అయితే కొనుగోలు అయిన ఈరోజు మార్కెట్లో పత్తి cotton rate. కొత్త మిర్చి చూసినట్టయితే ఈరోజు తేజ 18,500 నుండి 21,800 రూపాయలు ఈ లోపున ఈరోజు తేజ మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. WARANGAL MARKETలో మీరు సరుకు కూడా చూడొచ్చు ప్రతిదీ కూడా. 341 క్వాలిటీ హైయెస్ట్ ఈరోజు 18,000 నుండి 21,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. 1000 రూపాయలు ఈరోజు పెరిగిందని చెప్పొచ్చు మార్కెట్లో. కొనుగోలు కూడా స్పీడు 13 నుంచి 15,000 లోపు కూడా మార్కెట్లో మీడియం క్వాలిటీలు కూడా కొనుగోలు అవుతున్నాయి. రైతులు గమనించాలి. ఎక్కువగా మాత్రం 18,000 నుంచి 21,000 రూపాయల లోపు అయితే ఈరోజు 341 క్వాలిటీ బాగున్న వాటికి తీసుకోవడం జరిగింది. HH 1 రకం మిర్చి ధర కూడా ఈరోజు 17,000 నుండి 21,000 రూపాయలు హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఈ లోపున అయితే ఈరోజు 1 రకం క్వాలిటీ కొనుగోలు చేయడం జరిగింది. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 13 నుంచి 15, 16,000 లోపు కూడా మార్కెట్లో 1 రకం కొనుగోలు అవుతున్నాయి. సో రైతులు గమనించాలి. 5531 మార్కెట్లో ఈరోజు హైయెస్ట్ వచ్చేసి 14,000 నుండి 16,000 రూపాయలు బెస్ట్ క్వాలిటీ ఉన్న వాటికి ఈరోజు తీసుకోవడం జరిగింది. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 12,000 నుంచి 14,000 రూపాయలు ఈ లోపున కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. సో చాలామంది రైతులు కూడా రోజు కూడా అడుగుతూ ఉన్నారు. దీపికా రకం ఈరోజు మార్కెట్లో రావడం జరిగింది, అమ్మడం జరిగింది కాబట్టి 23,500 రూపాయలకు ఈరోజు హైయెస్ట్ అని చెప్పొచ్చు. దీపికా రకాన్ని కొనుగోలు చేయడం జరిగింది. క్వాలిటీ బాగున్న వాటికి 20 నుంచి 23,000 రూపాయలు ఈ లోపున ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది దీపికా క్వాలిటీ. నెంబర్ 5 మిర్చి వచ్చేసి 15,000 నుంచి 17,000, 19,000 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి మార్కెట్లో. 19,000 లోపు, 20,000 లోపు అయితే బెస్ట్ క్వాలిటీ అని చెప్పొచ్చు. డిలక్స్ క్వాలిటీ ఉన్న వాటికి కొనుగోలు అవుతున్నాయి. అదేవిధంగా ఆర్మోర్ రకం 14 నుంచి 15,000 రూపాయల లోపు అయితే కొనుగోలు అవుతున్నాయి. ఎక్కువగా అయితే 14, 14,500 రూపాయలు ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. 1048 రకం కూడా 15,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా డీడీ రకం మిర్చి ధర మార్కెట్లో 15,000 నుంచి 16,000 రూపాయలు బెస్ట్ అని చెప్పొచ్చు. మీడియం క్వాలిటీ ఉన్నట్లయితే 13 నుంచి 15,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. పల్లికాయ కూడా మార్కెట్లో పచ్చి 3500, 4000 ఈ లోపున కొనుగోలు అవుతున్నాయి. సూకా పల్లికాయ 6900, 7,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి క్వాలిటీ బట్టి. అదేవిధంగా 2043 మార్కెట్లో 18,000 నుంచి 20,000 లోపు అయితే మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే డిమాండ్ ఎక్కువగానే ఉంది. క్వాలిటీ బాగుండాలి, తెలుపర్లు ఉండకుండా ఉన్నట్లయితే డిమాండ్ 21, 22 కూడా మార్కెట్లో కొనుగోలు అవుతున్నాయి. మరిన్ని వీడియోస్ కోసం, మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
బాగా అన్న
ఏదైనా ధరలు మర్చిపోయి ఉన్నట్లయితే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.
పత్తి అయితే మనకి లాసే, జెండా పాట చేయలేదు.